హలో అండి, welcome to Madhaveeyam ఒక పిల్లల డాక్టర్గా. చిన్న బిడ్డ గుణం, జ్వరంలో ఫిట్స్ చిన్నపిల్లల్లో ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా, అవి అసలు ఎంతవరకు భయపడాలి వీటి గురించి అనే విషయం గురించి తెలుసుకుందాం. చిన్న బిడ్డ గుణం అనేది మన పూర్వకాలం పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారంటే, ఇది చిన్న బిడ్డ గుణంలే, పెద్ద అయితే తగ్గిపోతుందిలే అనే ఉద్దేశంతో. ఇది కొంతవరకు కరెక్టేనండి, కానీ పూర్తిగా కాదు సుమా. సో దీని వివరాలు తెలుసుకుందాం. చిన్న బిడ్డ గుణం లేదా ఫెబ్రైల్ సీజర్స్, జ్వరంలో చిన్నపిల్లల్లో వచ్చే ఫిట్స్ ఏ వయసులో వస్తాయి? ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల వరకు. అండ్ వీటి లక్షణాలు ఏంటి? అంతవరకు బాగానే ఉన్న బిడ్డ కొద్దిపాటి జ్వరం, ఇవి రావాలంటే హై జ్వరం కూడా రావసరం లేదండి. కొంచెం జ్వరం వచ్చినా సరే, లేకపోతే ఒక్కసారి మనం జ్వరం వచ్చింది అని చూసుకునే లోపల కూడా గబుక్కున కళ్ళు తేలేసి, కళ్ళు పైకి పెట్టేసేసి, కొంచెం ఒళ్ళు బిగదీసేసి, నోటమట నురుగది వస్తే ఎవరికన్నా సరే భయం పుడుతుంది కదా. బట్ భయపడద్దండి, దీని గురించి సైంటిఫిక్ వివరాలు తెలుసుకొని దాని గురించి జాగ్రత్తలు తీసుకుంటే ప్రాబ్లం ఉండదు. ఓకే, ఇందాక నేను చెప్పినట్టు జ్వరం వచ్చింది, హై జ్వరం కానివ్వండి, జస్ట్ వంద కానివ్వండి, టెంపరేచర్ రాగానే చూసుకునే లోపలే ఒక్కోసారి గబుకున్న పిల్లలు కళ్ళు తేలేసి ఒళ్ళు బిగిచ్చేసి నోటమట నూరు గది వస్తే కనుక ఇది ఫిట్స్. ఓకే సరే, ఇది చిన్న బిడ్డ గుణం అనేది సింపుల్ ఫెబ్రైల్ సీజర్స్ వరకు అయితే ఓకే అండి. ఫెబ్రైల్ సీజర్స్ are జ్వరంలో చిన్నపిల్లల్లో ఫిట్స్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి సింపుల్ ఫెబ్రైల్ సీజర్స్, ఒకటి కాంప్లెక్స్ ఫెబ్రైల్ సీజర్స్. వీటి తేడాలు తెలుసుకుంటే తర్వాత వీటి గురించి జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేది కూడా తెలుస్తుంది. సో సింపుల్ ఫెబ్రైల్ సీజర్స్ అసలు సిసలు చిన్న బిడ్డ గుణం ఏంటంటే, ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల వయసు పిల్లల్లో ఈ గబుక్కున జ్వరం మీద కళ్ళు తేలేయడం, నోట మనసులు రావడం, స్పృహలో లేకపోవడం తాత్కాలికంగా జరుగుతుంది. ఇంకేం లక్షణాలు? ఆ స్పృహలో లేకపోవడం అనేది just less than five minutes, ఐదు నిమిషాల కంటే తక్కువ ఉంటుంది. తర్వాత గబుక్కుని యూజువల్గానండి ఇలాంటి పేరెంట్స్ బిడ్డను తీసుకుని పరిగెత్తుకుని హాస్పిటల్కి వెళ్ళే లోపలే దారిలోనే పిల్లలు గబుక్కున స్పృహ కూడా వచ్చేయచ్చు. అండ్ స్పృహ వచ్చిన తర్వాత బేబీ కొంచెం డల్గా ఉన్న నిద్రపోయి లేచి మళ్ళీ విత్ ఇన్ వన్ అవర్ వాళ్ళ స్పృహ అంతా బాగుండి, బిడ్డ యాక్టివ్గా ఉండి, తల్లిదండ్రులను గుర్తుపడడం, హుషారు, చురుకు, అంటే మగత, లాస్ ఆఫ్ కాన్షియస్నెస్ లేకుండా ఉండి ఈ పిల్లలు తర్వాత వీళ్ళకి ఒకవేళ టెస్టులు చేయించినానండి ఏమి పెద్దగా సీరియస్ లక్షణాలు పరీక్షల్లో కూడా ఏమి తేడాలు ఉండవన్నమాట అండి. సో ఈ వయసు పిల్లల్లో ఐదు నిమిషాల లోపు ఫిట్స్ నుంచి తేరుకొని పిల్లల తర్వాత అంతా బాగానే ఉంటే కనుక ఇవి సింపుల్ ఫెబ్రైల్ సీజర్స్. యాక్చువల్గా one year to five years or six years వరకు ప్రాబ్లం ఉంటుందండి. ఇప్పుడు కాంప్లెక్స్ ఫెబ్రైల్ సీజర్స్ గురించి తెలుసుకుందాం. Below one year okay fits వచ్చినా, ఫిట్స్ వచ్చినాయి తగ్గినాయి, మళ్ళీ స్పృహ వచ్చే లోపలే మళ్ళీ ఇంకొకసారి ఫిట్స్ వచ్చినాయి, బిడ్డకి మధ్యలో స్పృహ రాలేదు, ఓకే, లేదా ఫిట్స్ వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ మళ్ళీ ఫిట్స్ వస్తున్నా, తర్వాత బిడ్డ ఫిట్స్ తగ్గిపోయిన తర్వాత కూడా స్పృహ సరిగ్గా లేకపోవడం, లేకపోతే కాలు చెయ్యి మూమెంట్స్ సరిగ్గా లేకపోవడం, ఇలాంటి లక్షణాలు ఉంటే కనుక వాటిని కాంప్లెక్స్ ఫెబ్రైల్ సీజర్స్ అంటారు. ఇప్పుడు సింపుల్ ఫెబ్రైల్ సీజర్స్ అన్నా కాంప్లెక్స్ ఫెబ్రైల్ సీజర్స్ అన్నా సింపుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిట్స్ ఏవి కూడా ప్రాణాపాయం కాదు. అది నేను ఇంతకు కిందటి వీడియోలో చెప్పాను. ఫిట్స్ ప్రాణాపాయం కాదు. దానికి ఒకవేళ మనం ఏమన్నా కొన్నిసార్లు ఎక్స్ట్రా చేస్తే కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫిట్స్లో ఏకైక సమస్య ఆ సమయంలో బిడ్డకి ఉమ్మి అడ్డం పడినా లేకపోతే వాంతి చేసి అది అడ్డం పడినా శ్వాసకి ఇబ్బంది అయితేనే సీరియస్. అవేమీ లేదనుకోండి నో ప్రాబ్లం, ఫిట్స్ ఎప్పుడూ ప్రాణాపాయం కాదు. ఒక్కోసారి అండి కొంతమంది ఆ టైంలో అప్పటి వరకు జ్వరం ఉంది కదా అని జ్వరం మందు నోట్లో వేయడం, లేదా నీరసంగా ఉన్నాడు కదా అని గ్లూకోజ్ తాగించడాలు, స్పృహ లేని పిల్లలకి ఇలాంటివి చేస్తే మాత్రం అది శ్వాసకు అడ్డం పడితే మాత్రం సీరియస్ అండి. So better we know what we should not do. Dos తెలియాలి, డోంట్స్ తెలియాలి. ఓకే సరే, ఇప్పుడు మనం ఫిట్స్లో ప్రమాదం లేని సింపుల్ ఫెబ్రైల్ సీజర్స్ గురించి తెలుసుకున్నాము. ఇక బ్రీఫ్గా ముందు ట్రీట్మెంట్ గురించి చెప్పేస్తానండి. ట్రీట్మెంట్ ఏ ప్రథమ చికిత్స, ఏ సీజర్ అయినా సరే, ఏ రకం ఫిట్ అయినా సరే, పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ దయచేసి చేతుల్లో తాళం చేతులు పెట్టడాలు అలాంటివి ఏమీ చేయమాకండి, అవసరం లేదు, వేస్ట్ ఆఫ్ టైం. సో అలాగే స్పృహ లేని వ్యక్తిని పక్కకు తిప్పి పడుకోబెట్టండి. స్కూల్కి వెళ్ళే పిల్లలైతే కనుక మెడ చుట్టూ టై అలాంటి ఏమైనా బిగుతుగా ఉంటే వదిలేయండి, శ్వాస ఆడేటట్టు చూడండి. ఒక పక్క తిరిగి పడుకోబెట్టడం ఎందుకు, నోటమ్మట ఆ సొల్లి వస్తే అది అడ్డం పడకుండా, ఉమ్మి అడ్డం పడకుండా ఉంటుందని. సో వీళ్ళు సింపుల్ ఫెబ్రైల్ సీజర్స్ వాళ్ళు ఐదు నిమిషాల్లో స్పృహ వచ్చేస్తుందండి. అండ్ నోటమ్మట సొల్లు వస్తుంటే తెరిచేసేయండి. అండ్ దయచేసి ఏమి చేయొద్దు, బిడ్డకి శ్వాస ఆడుతుందా లేదా చూడండి. ఒకవేళ ఇంతకు ముందు ఆల్రెడీ ఈ బిడ్డకి ఫిట్స్ వచ్చినాయి, డాక్టర్లైనా ఆ టైంలో వాడాల్సిన నేసల్ స్ప్రే కనుక ఇస్తే డాక్టర్ చెప్పిన పద్ధతిలో వాడండి, that's it. So ఐదు నిమిషాల్లో వాళ్ళు స్పృహ వచ్చేస్తుంది. ఐదు నిమిషాలు దాటిన తర్వాత కూడా మగతగా ఉన్నాడు పిల్లోడు అనుకుంటే మాత్రం డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళండి. ఇప్పుడు సింపుల్ ఫెబ్రైల్ సీజర్స్ అయితే ఒకటి నుంచి ఐదారు సంవత్సరాల్లో పిల్లలకైతేనండి, వీళ్ళకి ఫ్యూచర్లో మళ్ళీ ఫిట్స్ వస్తాయా? దాదాపు రావండి. అంటే ఫ్యూచర్లో అంటే ఐదారు సంవత్సరాలు దాటిన తర్వాత మూర్ఛ రోగం వస్తుందా అంటే దాదాపుగా రావు.
నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ ఇట్లా వస్తాయా అంటే రావచ్చు. చిన్నపిల్లల్లో ఈ ఫెబ్రైల్ సీజర్స్ అనేవి ఒకటి వంశపారంపర్యంగా ఉంటాయండి. తల్లిదండ్రులు ఎవరో ఒకరికి ఉండి ఉండొచ్చు, మేనత్తలు మేనమామలు కూడా ఉండి ఉండొచ్చు. అండ్ ఇలాంటి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి సో మళ్ళీ మళ్ళీ ఐదు ఆరు సంవత్సరాల లోపల వస్తే రావచ్చు. వన్ ఇన్ త్రీ అంటే రెండు వందల మందికి రావు, కొంతమందికి వస్తాయి. వస్తే రానియండి, now you know the signs. Signs తెలిసిన తర్వాత భయపడాల్సిన పని లేదు. సో ప్రథమ చికిత్స మీకు తెలుసు, డాక్టర్ల సలహాతో అవసరమైతే ముక్కులోకి స్ప్రే కొట్టడం ప్రథమ చికిత్స. బిడ్డ మగతగా ఉన్నాడు చాలాసేపు అయినా సరే బాగాలేదు అనుకుంటే గబగబా శ్వాస ఆడేటట్టు చూసుకుంటూ బిడ్డని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం. నెక్స్ట్ ప్రతిసారి హాస్పిటల్ అడ్మిట్ చేయాలంటే అవసరం లేదు. ఫస్ట్ టైం ఫెబ్రైల్ సీజర్స్ మాత్రం ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్లో ఉంచుతాం. ఈ అబ్జర్వేషన్లో బిడ్డ జ్వరం తగ్గినా సరే బాగున్నాడా లేదా, యాక్టివ్గా ఉన్నాడా లేదా, లేకపోతే మగతగా ఉన్నాడా, అండ్ టెస్ట్లు కొన్ని బేసిక్ టెస్టులు చేపిస్తాం, అవన్నీ బాగానే ఉన్నాయా లేవా. ఇవన్నీ బాగానే ఉంటే కనుక ఇరవై నాలుగు గంటల అబ్జర్వేషన్ తర్వాత ప్రథమ చికిత్స గురించి చెప్పి పంపిస్తాము. అండ్ కొంతమందికి మాత్రం హై జ్వరం, మగత ఇవన్నీ తగ్గకపోతే కనుక మెదడు వాపు జ్వరం లాంటివి ఏమన్నా సస్పెక్ట్ చేస్తే మాత్రం నెక్స్ట్ లైన్ ఆఫ్ టెస్ట్లు అవసరమైతే నరంలోకి యాంటీబయాటిక్ ఇంజక్షన్లు అప్పుడు మాత్రమే చేస్తాం. సో చిన్న బిడ్డ గుణం అంటే ప్రతి జ్వరంలో ఫిట్ ప్రమాదం కాదు, బట్ నేను చెప్పిన కొన్ని ప్రమాదం సూచనలు ఉంటే కనుక డాక్టర్ల సలహాతో మందులు వాడుకోవాలి. ఒక్కోసారి మాటి మాటికి ఎక్కువ సార్లు ఐదు సంవత్సరాల్లో పిల్లలకి జ్వరం మీద ఫిట్స్ వస్తుంటే డాక్టర్ల సలహాతో అవసరమైతే కొన్ని మందులు జ్వరం వచ్చినప్పుడు ఇస్తాము, అది అవసరమైతే వాడండి sir. Thank you so much. Madhaveeyam ఒక పిల్లల డాక్టర్.